నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. మన షాప్ నెంబర్ వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్ అండి. మన విజయదశమి సందర్భంగా మన షాపులో చాలా వరకు కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు తెప్పిస్తూ ఉన్నామండి, ఇస్తున్నాం కూడా. మన దగ్గరికి వచ్చిన కస్టమర్లకు మంచి మంచి ఐటమ్ ఇస్తున్నామండి. దాంతో రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లలో ఇస్తున్నాం, మంచి కలెక్షన్ ఇస్తున్నామండి. మనది పూర్తిగా కంప్లీట్ wholesale షాప్ అండి. మనది రిటైల్ అది ఉండదు మన షాప్లో, ఓన్లీ wholesale. ఎవరన్నా పెట్టుబడులకి మన సెట్ పరంగా తీసుకుంటే మన షాప్కి వచ్చి తీసుకొచ్చండి. అంటే మన షాపులో సింగిల్ saree ఒక చీర రెండు చీరలు అయితే ఇవ్వడం జరగదు. ఎందుకంటే మనం తగ్గించి తక్కువ మార్జిన్కి వ్యాపారం చేస్తున్నాం కనుక సింగిల్ సారీస్ ఇవ్వడం జరగదండి. ఎవరన్నా వ్యాపారస్తులు సేల్ చేసుకున్న వాళ్ళు మన షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మన షాపులో ఎప్పటికప్పుడు కూడా న్యూ కలెక్షన్ మన షాపులో ఎప్పుడూ దొరుకుతుందండి. ఏమండి, రేట్లు వీలుగా దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఐటెంలో ఈ వీడియోలో నేను చూపించే ఐటెం ఏంటంటే అండి, జార్జిట్లో మనకి షాటిన్ బార్డర్ వస్తుంది కదండి. ఆ ఐటమ్ నేను రేటు వీలుగా ఇస్తున్నాను. మీకు వీడియో చూసిన వస్తే స్టాక్ ఉంటుందండి. మంచి ఐటమ్, చాలా బాగుంటుందండి. చూడండి, చూపిస్తున్నాను. ఇదిగోండి కలెక్షన్ ఈ టైప్లో ఉంటుందండి. ఇది మనకి ఇది షాటిన్ బార్డర్ వచ్చి మనకి సిల్వర్ లైన్స్ వస్తుందండి శారీకి. ఇలా చూసారు కదా, ప్రతి దానికి కూడా ఇలా సిల్వర్ లైన్ ఇచ్చారండి. ఇది ఇదిగోండి, మీకు చీర చూపిస్తాను. డిజైన్ ఈ టైపులో ఉంటుందండి. మన సిల్వర్ బార్డర్ వచ్చండి శారీకి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఇలా మొత్తం సిల్వర్ లైన్ కూడా చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది చాలా మంచి క్వాలిటీ అండి. ఇది ఇదిగోండి మనకి ఈ టైప్లో బ్లౌజ్ ఇచ్చారండి. ఇది సిల్వర్ లైన్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ప్రింట్ మీద డిజైన్ మీద మళ్ళీ లైన్స్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చేసి ఈ టైప్లో ఇచ్చారండి. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది షాటిన్ బార్డర్ వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి. రేటు కూడా మన షాపులో మన సాయి శివ లక్ష్మీనాయకలో మనకి విజయదశమి సందర్భంగా చాలా వరకు రేట్లు తగ్గించిస్తున్నామండి. చాలా రీజనబుల్ రేట్లు ఇస్తున్నాం. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇందులో మనకి చాలా డిజైన్స్ వచ్చాయండి మన షాపులో. ఇలాగా సెట్కి ఇలాగ ఎయిట్ సారీస్ వస్తాయి. మీకు ఎయిట్ వద్దా పోతే కనీసం మినిమం ఫోర్ అన్న తీసుకోవాలండి. వీటిల్లో ఇగోండి, ఇందులో మన ఇది ఒక డిశ్చార్జ్ మ్యాచింగ్ ఇచ్చారు, ఇదేమో డార్క్ మ్యాచింగ్ ఇచ్చారు. మనకి ప్రతి దానికి కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఇచ్చారు. ఇలా చూడండి, డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ మెత్తగా ఉంటుందండి, మీకు చీర బరువు ఉండదు, లైట్ వెయిట్గా ఉంటుంది. saree ఇలా చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. బార్డర్ ఏమో మనకి షార్ట్ బార్డర్, స్మాల్ బార్డర్ ఇచ్చారు. బిగ్ బార్డర్ కాకుండా చక్కగా నీట్గా ఇచ్చారండి. చాలా బాగా సేల్ ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మన షాపులో ఇటువంటి రకాలు చాలా ఉన్నాయండి. సాయి శివ లక్ష్మీనాయకలో మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉందండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది చూసారా, ఈ టైప్ ఆఫ్ డిజైన్. ఈ డిజైన్లో మీకు ఇదిగోండి, మీకు పళ్ళు ఎలాగొచ్చిందో చూపించలేదు, ఓట్చింగ్ కూడా ఎలాగొచ్చిందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు అండి. ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. లైన్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి. సిల్వర్ లైన్స్ saree స్మూత్ క్వాలిటీతో ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. మంచి ఫ్యాబ్రిక్ అండి, మంచి క్వాలిటీతో వచ్చిందండి. సరుకు చాలా బాగుంటుందండి. తర్వాత ఈ డిజైన్లో మనకి కలర్స్ డిఫరెంట్గా ఇచ్చారు. అన్ని కూడా డిశ్చార్జ్ మ్యాచింగ్తో వచ్చాయి. ఇదిగోండి ఇలా కలర్స్ ఎలాగ వస్తాయండి. చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి. సేల్ చేసుకున్న వాళ్ళకి మంచిగా సేల్ అయిపోయే ఐటెం అండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. మంచి క్వాలిటీ అండి, మంచి మంచి డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలండి ఇవన్నీ కూడా. మన Sai Siva Lakshmi Vinayakలో మోడల్స్, కొత్త మోడల్స్ చాలా వచ్చాయండి. తర్వాత ఇదిగోండి మరొక డిజైన్ అండి. ఇది ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూసారు కదా. ఇదిగోండి ఇలా కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. మనకు ఒక్క చీర కూడా ఆగదండి. ఇది బాగా సేల్ అయిపోయే ఐటెం అండి. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుందండి. కలెక్షన్ అయితే మటుకి అదిరిపోయే కలెక్షన్ వచ్చిందండి మన షాప్లోకి. తర్వాత మరి ఇక్కడ డిజైన్ అండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారండి దీనికి కూడా. ఇదిగోండి కలర్స్ ఇలాగ వచ్చాయండి. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి. ఇదిగోండి మనకి స్మాల్ డిజైన్ కావాలనుకునే వాళ్ళ కోసం స్మాల్ డిజైన్ కూడా తెప్పించామండి. ఇదిగోండి ఇదేమో సెల్ఫ్ బార్డర్ అండి. కాంట్రాస్ట్ వద్దండి మాకు, సెల్ఫ్ కావాలనే వాళ్ళ కోసం సెల్ఫ్ అండి. ఇది మనకి ఎలా కావాలో అలాంటి డిజైన్స్ మన షాప్లో దొరుకుతాయండి. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ కూడా వచ్చాయండి. తర్వాత ఇందులో ఇది ఒక చార్ట్ వచ్చిందండి, కలర్ చార్ట్ ఫ్లోరల్ డిజైన్తో మంచి ఫ్యాన్సీ షర్ట్స్ అండి. అన్ని క్లాస్ షర్ట్స్ వచ్చాయి. ఇదిగోండి చాలా బాగున్నాయండి డిజైన్స్. లేట్ చేసుకోకండి, మంచి మంచి డిజైన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka వస్తే అండి మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉందండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి. ఇక్కడ చూడండి, ఇదిగో ఇది ఒక డిజైన్. సరే ఎంత బాగున్నాయి డిజైన్స్, మిస్ అవ్వద్దండి. మంచి మంచి డిజైన్ల కోసం మన షాప్కి వచ్చి తీసుకోవాలండి. లేటెస్ట్ డిజైన్లు అండి. తర్వాత కలంకారీ డిజైన్ కూడా ఇచ్చారండి ఇందులోని. ఇదిగోండి ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదిగోండి అదిరిపోయిందండి. మన రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ పడుతుందండి ఇది. ఇలా మనకి ఎయిట్ పీస్ తీసుకుంటే అండి రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి ఇస్తున్నానండి. రీజనబుల్ రేట్ అండి. మంచి ఐటమ్, మంచి రేట్ అండి, మంచి వీలుగా పడే ఐటమ్ అండి. ఇదిగోండి మనకి ఇందులో కలర్స్ ఇలాగ వచ్చాయండి. ఇందులో కూడా కలర్స్ మంచి కలర్స్ వచ్చాయండి. అవి కూడా చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇంకా డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్స్ వచ్చాయి. ఇదిగోండి saree డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఇందులో కలర్స్ గ్రే కలర్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి డిజైన్స్, బాగా సేల్ అయిపోయే డిజైన్స్ అండి మన షాప్లోకి వచ్చినాయి. లేట్ చేసుకోకండి, మంచి మంచి డిజైన్ కోసం మన షాప్కి వచ్చి తీసుకోండి. ఇదిగోండి కోకోనట్ ట్రీ వచ్చిందండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, తర్వాత ఫ్లోరల్ కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి డిజైన్లు, అదిరిపోయే డిజైన్లు అండి, అదిరిపోయే కలెక్షన్. మన షాప్ బ్లౌజ్ కూడా అదిరిపోయిందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా మనకి కలంకారీ స్టైల్లోనే పళ్ళు కూడా ఇచ్చారండి. సిల్క్ చీరలో కూడా మంచి మంచి మోడల్స్ మన షాప్లో ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి. సిల్క్ చీరలు ఏంటంటే ఫ్యాన్సీ ఏంటి, పొట్టేటి అన్ని రకాలు కూడా మన షాప్లో లభిస్తాయండి. మంచి మోడల్, మంచి కలెక్షన్ మన దగ్గర ఉందండి. తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఇదో డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, డార్క్ డిజైన్తో వచ్చింది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయండి. తరువాత మరి యొక్క డిజైన్ అండి. ఇదిగోండి మనకి డార్క్ కలర్తో సెల్ఫ్ బార్డర్తో కామ బార్డర్తో కాంబినేషన్తో ఇచ్చారు. ఇదిగో ఇది కూడా చాలా బాగుందండి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయండి మన షాపులోని. మన షాప్కి వస్తే ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మనం మీరు తీసుకొని వెళ్ళొచ్చండి. ఎందుకంటే సేల్స్కి బాగా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది ఒక బార్డర్ స్టైల్ ఇచ్చారండి. ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ ఏది కావాలంటే అది తీసుకొచ్చండి. డిజైన్లు అయితే మటుకు చాలా మంచి కొత్త డిజైన్స్ అండి, అన్ని కూడా చాలా బాగున్నాయండి. డిజైన్లు కూడా చాలా మంచి మంచి డిజైన్లు వచ్చాయండి. తర్వాత ఇది ఇది ఒక మోడల్ అండి. ఇందులోనే ఇది కూడా డిశ్చార్జ్ మ్యాచింగ్స్ వచ్చినాయండి. ఇలా ఎయిట్ కలర్స్ ఇచ్చారు, చాలా బాగుందండి కాంబినేషను. ఇలా చూసారు కదండి. ఇలా ఇంకా ఇందులోనే ఇంకా చాలా రకాలు ఉన్నాయండి సిల్క్ చీరలోనే. మీకు చాలా వరకు మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు చూపిస్తూ అందిస్తూ ఉన్నామండి. తర్వాత మన మన షాపులో నుండి పెట్టి కోట్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి saree పెట్టి కోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా ఇదిగోండి సార్ ఇలాగా కలర్స్ వస్తాయండి. saree పెట్టి కోట్స్ కూడా మంచి క్వాలిటీ ఉందండి. పాపులైన్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ. ఇలాగా వస్తాయండి, బండిల్స్ వస్తాయి. ఇలాగా టెన్ పీస్ బండిల్స్ వస్తాయి. రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ పడుతుందండి. ప్యూర్ క్వాలిటీ అండి, ప్యూర్ కాటన్ పాప్లిన్లో నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇంకా ఇటువంటి రకాలు మన దగ్గర చాలా రకాలు వస్తూనే ఉన్నాయండి, సేల్ అవుతూనే ఉన్నాయి. ఇలాగ మనకి ఇలా ఇలా స్టాక్ వస్తూ ఉంటుందండి. ఇలాగా బండిల్ బండిల్స్ వస్తాయి, కలర్స్ ఇలా ఇలా వస్తూ ఉంటాయండి మన దగ్గరికి. మంచి స్టాక్ వచ్చిందండి. తర్వాత మన షాపులోని <clears throat> silk ఐటెంలోనే ఇంకో రకాలు చాలా వచ్చాయండి. కొత్త రకాలు చాలా స్టాక్ వచ్చింది. దసరా సందర్భంగా మోడల్స్ అయితే మటుకి లేటెస్ట్ మోడల్ ఎప్పటికప్పుడు వస్తూనే వస్తూనే ఉన్నాయండి. మోడల్స్ అయితే మటుకి మంచి మోడల్స్ వస్తున్నాయండి. అండి మన వీడియో చూసి అండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండి. నమస్కారం అండి.